బోధ ఇది. ఎందుకంటే మతముల వారులు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేర్పరచుకొని బహుగతులను కలిగించరు. అట్టి గతి నీకేమిటికి, సఫలత చెందే స్థితి నీకేమిటికి అంటాడు. కాబట్టి అందుకుంటే కృష్ణప్రభులు ఏమన్నాడంటే పరిశుద్ధపు బోధ అదే ఇది శివరామ దీక్షితుల పద్ధతి అనమాట. ఇట్లాంటి పరిశుద్ధపు బోధ మనము చక్కగా ఎరిగినట్లుగైతే, ఎందుకంటే ఎన్ని మతాలలో వెళ్ళినా మనం ఎన్ని నామాలతో పిలిచినా కూడా అవి నీ యొక్క స్వరూపమే, నీకంట అవి అన్యముగా లేవు. కాబట్టి మనం చాలా చక్కగా దీనికి విచారణ చేయాలి. అందుకుంటే తన్ను తానెరుగని మాయలేరా సర్వము దంభమని కనుగొనవేనా అంటాడు. అంటే తన యొక్క స్వస్వరూపాన్ని తెలియక మనము పరోక్ష మార్గములో రామాయని, కృష్ణాయని, నారాయణని, వాసుదేవాని, అలాగే శివ అని ఇలాగ ఎన్నో పేర్లు పెట్టి అలాగే ఎక్కడో దేవుడు ఉన్నాడని మనం వెతుకుతున్నాం. అందుకుంటే జ్ఞానయోగేంద్రుడు అంటాడు, పడి పడి మొక్కగా నేటికి గుడి లోపల కఠిన శిలలు గుణములు చెడున గుడి దేహం ఆత్మదేవుడు చెడురాళ్ళకు ఒట్టి పూజ చేతులు వేయమంటాడు. అయ్యా, నువ్వు ఎంత పడిపడి మొక్కినా అవి నువ్వు పిలిచినా పలకవు. కాబట్టి నీలోనే ఆ చైతన్య స్వరూపుడైనటువంటి పరమాత్ముడు ఉన్నాడు. ఆ పరమాత్ముని కానీ నువ్వు తెలుసుకొని విచారణ గుండా విచారణ చేస్తే అది నీవే అయి ఉన్నావు అని మనకి చక్కగా చెప్పినటువంటి విషయము. కాబట్టి మనం ఇక్కడ ఏమంటాడంటే, తిత్తిలోని నా శివుని స్థిరముగా తెలియక తిక్కపట్టి గురుడు తిరుగుచుండు, తిక్కపట్టి నరుడు తిరుగుచుండు, తిక్క తీర్చు గురుడు ఒక్కడే దిక్కురా. ఈ మనలోనే శివుడు ఉన్నాడు అనేటటువంటిది మనం చక్కగా గుర్తెరిగిన తర్వాత అందుకుండే ఈ ఎరుకను ఎరిగి ఎరుకను విడిచిపెట్టాలన్నమాట. విడిచిపెట్టినప్పుడే ఈ గురు సాంప్రదాయానికి నిజమైనటువంటి. కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోవడం లేదు, ఎందుకంటే చాలామంది ఉన్నారు కాబట్టి వ్యాఖ్యానంలో కొద్ది కొద్దిగా నేను చెప్పుకుంటూ ఎవరెవరు చెప్పింది వ్యాఖ్యానంలో చెప్తాను, నేను చెప్పదలుచుకోలేదు ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు సర్వాచిత్త స్థానంలో ఉండేటటువంటి మన నిమిషకవి కర్రి రాములు నాయన 10 నిమిషాలు.
10 నిమిషాలు ఎక్కువైపోతుంది.
జై బలో సద్గురునాథకి జై బలో సద్గురునాథకి.
జై. జై.